ఇంట్లో వంట చేసుకుంటున్న వృద్ధురాలి కళ్లల్లో కారం కొట్టి మెడలో ఉన్న బంగారు మంగళసూత్రాలను అపహరించిన ముగ్గురు వ్యక్తులను జంగారెడ్డిగూడెం పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి సుమారు 2 లక్షల రూపాయల విలువ గల 4 కాసుల బంగారు మంగళసూత్రాలను స్వాధీనం చేసుకున్నారు. జంగారెడ్డిగూడెం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ you Ravichandra ఈ కేసు వివరాలను వెల్లడించారు. జంగారెడ్డిగూడెం పట్టణం అయ్యన్న కాలనీలోని కర్రి శ్రీధర్ వీధిలో విశ్రాంత ఉపాధ్యాయులు తన భార్యతో కలిసి నివాసం ఉంటున్నారు. వీరు ఉంటున్న ఇంటికి మరమ్మతులు చేయిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం ఉపాధ్యాయుడి భార్య ఇంట్లో వంట చేస్తున్న సమయంలో తాపి పనులు చేస్తున్న చింతపల్లి రామాంజనేయులు, నక్కా శ్రీను, ఎడ్లపల్లి విజయరాజు పథకం పన్ని యజమానురాలు కళ్లల్లో కారం కొట్టి మెడలో ఉన్న బంగారు మంగళసూత్రాలను అపహరించారు. దీంతో కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు. అదేవిధంగా ఇటీవల తిరుమలాపురంలో జరిగిన హత్య ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే నిందితుడిని అదుపులోకి తీసుకుంటామని వెల్లడించారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ చొరవతో జంగారెడ్డిగూడెం డివిజన్కు డ్రోన్ కెమెరా కేటాయించడం జరిగిందని అన్నారు. ఇక మీదట ప్రతి ఒక్కరిపై డ్రోన్ కెమెరా నిఘా ఉంటుందని, కావున ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దని డీఎస్పీ సూచించారు. ఈ సమావేశంలో CI Krishnababu, SI Jabir, ASI Sampath కుమార్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
రిపేర్లు చేయించుకుంటా ఉన్న సందర్భంలో ఆ ఇంటికి రిపేర్ల పనుల నిమిత్తం వచ్చినటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఆ రోజు 23వ తారీఖు ఇద్దరు కుర్రాళ్ళు బయట పనిచేస్తుండగా ఒక కుర్రవాడు లోపలికి వచ్చేసి టీచర్ గారి భార్య వంటగదిలో ఉంటే ఆవిడ మీద కారం జల్లి ఆవిడ మెడలోని మంగళసూత్రాలు దొంగిలించుకొని తీసుకొని పోవటం జరిగింది. వాళ్ళని మన సిఐ గారు, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో చకచక్యంగా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రిమాండ్కి తరలించడం జరుగుతుంది. అవి వెరిఫై చేసాం. ఇప్పటి వరకు అయితే పాత నేరాలు రికార్డెడ్గా ఎక్కడ కూడా లేవు. వాళ్ళ మీద షీట్లు తెరిచి ఇక మీదట వాళ్ళ మీద పూర్తి నిఘా ఉంచడం జరుగుతుంది. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కూడా సేకరించి డేటాబేస్లో ఉంచడం జరుగుతుంది. ఇదే 4 కాసులు అంటే సుమారు 2 లక్షలు ఉంటుంది. తిరుమలాపురం గ్రామంలో సీతంపేటకు చెందినటువంటి నాగేశ్వరరావు అనే అతను తన కుమారుడు పవన్ అనే వ్యక్తి ఇంట్లో ఇబ్బందులు పెడుతున్నాడు, తాగి గొడవ చేస్తున్నాడు, ఆ దుర్వ్యసనాలకు అలవాటైపోయాడని వాళ్ళ మీద తిరగబడి వాళ్ళని చంపుతామని కూడా బెదిరించే స్థాయికి వచ్చేసాడని, ఆస్తిలో వాటాలు అడుగుతున్నాడని ఇన్ని కారణాలు మనసులో పెట్టుకొని తిరుమలాపురం చెరువు దగ్గర ఉన్నటువంటి ఒక గుడిసె దగ్గర తీసుకొని వచ్చి అతన్ని పేక్కోసి చంపడం జరిగిందండి. ఇందులో మా సిఐ గారు దర్యాప్తు చేస్తా ఉన్నారు. త్వరలోనే ముద్దాయిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. మన జంగారెడ్డిగూడెం పట్టణానికి ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనకి ఒక డ్రోన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ డ్రోన్ తోటి ప్రతిరోజు మనం నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఓపెన్ డ్రింకింగ్ కానీ, అలాగే ఈ ఈవ్ టీజింగ్ జరిగే ప్రదేశాల్లో కానీ, అలాగే మోటార్ సైకిల్ రేసులు కానీ ఇలాంటివి ఏదైనా జరిగితే మాత్రం వాటిని వెంటనే పట్టుకొని వాళ్ళ మీద కేసులు పెట్టి నమోదు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ డ్రోన్ నిఘా ఉంది జంగారెడ్డిగూడెం పట్టణం మీద. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ అసాంఘిక కార్యకలాపాలకు పడే వాళ్ళందరినీ కూడా హెచ్చరించడం జరుగుతుంది.